హలో ఫ్రెండ్స్, 31న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్యతో మాయా ఫోన్లో ఇలా అంటుంది, ఇప్పుడేనా, అంతేనా, ఇప్పుడు చూడు అసలు కథ మొదలవుతుంది అంటే ఏం చేస్తున్నావు మాయా అని ఆర్య అంటే, ఒకసారి ఇంటికి వెళ్ళాక చూడు అక్కి పరిస్థితి ఏంటో అది కూడా తెలుస్తుంది నీకు అని మాయా చెప్పగానే ఆర్య జెండే ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. అలా వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక అప్పటికి అభయ్ అక్కడ అక్కి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రవి ఇంట్లోకి వస్తాడు. ఇక సీరియస్గా అప్పుడే ఆర్య జెండే వాళ్ళు కూడా ఇంట్లోకి వచ్చేస్తారు. ఇక రవి ఇలా అంటాడు, పద పద అక్కి అని అంటాడు. ఎక్కడికి అని అంటూ అక్కి అంటే ఇంకెక్కడికి, మా ఇంటికి అని సీరియస్గా అంటాడు. అప్పుడు అభయ్ అలా చూస్తూ ఉంటాడు. పద అని చెప్పి చెయ్యి పట్టుకుంటే అభయ్ అంటాడు, లేదు తను రాదు అని చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా రవి. ఇక ఆర్య జెండే వాళ్ళు టెన్షన్గా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంట్లోకి మాయ కూడా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రవి ఇదంతా అంటే ఇంకా వస్తావా రావా, వస్తా అంటే అభయ్ అంటాడు రాదు అని చెప్పగానే రాకపోతే వదిలేస్తాను, శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోతాను అని రవి చెప్తాడు. ఆ మాట విని ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అక్కి అలాగే అభయ్ అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మాయ వచ్చి నవ్వుతూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.